జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఈ ఐదో నెలలో తులారాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో జరిగేటటువంటి కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు ఈ మాసకాలంలో ఎటువంటి ఫలిత ప్రభావాలను ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ తులారాశి కలిగినటువంటి ప్రేమికులు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇంతకు ముందు వరకు మీకు సాఫీగా జరిగినటువంటి జీవితం కానీ మీ రిలేషన్లో ఏ ఇబ్బంది లేకుండా సాగినా, తర్వాత మీకు ఒకరికి మధ్య ఒకరికి గతంలో సమస్యలు అనేవి చిన్న చిన్నవి వచ్చి తిరిగి మరలా మీరు కలుసుకుంటూ, కొంతమంది మీ లవ్ విషయం బయట తెలియకుండా పర్సనల్గా మీరు ఏదైతే కొంచెం రిలేషన్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారో ఈ తరహా సంబంధించిన విషయాలు కానీ, ఆప్యాయంగా ప్రతి విషయాన్ని మీరు తెలియపరుచుకొని మంచి చెడులు మాట్లాడుకొని మీరు ఎక్కడో చాలా దూరంగా బతుకుతున్నప్పటికీ మీ యొక్క బతుకు తెరువు మీద, మీ జీవితాల మీద ఒక ఆదర్శమైనటువంటి నమ్మకం పెట్టుకొని మీరు ఒక వివాహం గురించి ఎదురు చూస్తూ ఏదైతే ఒక నమ్మకం మీద మీరు ప్రేమలో నడుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారో, మీకు ఈ సమయకాలంలో ఒక్కొక్క సందర్భంలో ఎంతటి వారికైనా ఒక కష్టం వచ్చినట్టుగా మీ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి ఒక అగ్ని పరీక్ష ఎదురయ్యేటటువంటి ప్రభావము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతుంది. అంటే మీ విషయం పబ్లిక్ అవటమే కానీ పెద్దవాళ్ళకి తెలియజేసేటటువంటి ప్రమాదమే కానీ జరగవచ్చు. లేదంటే కొంతమంది మీకు స్నేహితులుగా ఉన్నటువంటి వారు మీకు లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని విడదీయడానికి కొన్ని ప్రయత్నాలైనా చేయొచ్చు. ఒకవేళ సపోజ్ మీరు మీ ఇష్టపడినటువంటి వ్యక్తి దగ్గర ఏదైతే మీరు కొన్ని విషయాల్లో తొందరపడి మాట్లాడుతూ ఆ మాటల్లో స్లిప్ అయ్యి వారికి మధ్య మీకు మధ్య కొన్ని విభేదాలు, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల మాట పట్టింపులు వచ్చి విడిపోయేటటువంటి ప్రమాదాలు ఎదురవ్వచ్చు. కొన్ని మెసేజ్ల ద్వారాగా, ఫోన్ కాల్స్ ద్వారాగా, కొన్ని మనకి అంటే మనవారు కదా అని మనం తీసుకునేటువంటి ఫ్రీడమ్ వల్ల కూడా కొన్ని ఇబ్బందులు, విభేదాలు రావటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఈ తులారాశి కలిగినటువంటి ప్రేమికులలో జరిగేటటువంటి విపత్తులు అధికంగా ఉన్నాయి. కాబట్టి కొంతవరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఈ సమయకాలం అంతా కూడా సమన్వయంగా మీరు ప్రవర్తించాలి. తొందరపడి మాట్లాడకూడదు. వీలైనంత వరకు రోజులో మనం 10 సార్లు ఫోన్ కాల్ చేసేది ఉంటే 2 రోజులకు ఒకసారి 3 అంటే ఇట్లా మాట్లాడి, ఎందుకంటే ఎప్పుడు ఏ సమయం ఎటు నుంచి సమస్య వస్తుందో తెలియదు కదా. దానికని కొంచెం మీరు నాలుగు దిక్కులు ఆలోచిస్తూ జాగ్రత్తగా మాట్లాడుకోవటము, ఉన్నదేదో నిజాయితీగా ఉండటము, తర్వాత పెద్దవాళ్ళ నుంచి కానీ కుటుంబం నుంచి కానీ ఏదైనా సమస్య రాగలిగినా ప్రీపెయిడ్ ప్లాన్ ప్రకారంగా మీరు కొంచెం ధైర్యంగా నిలబడి మాట్లాడుకోగలిగిన దానికి సంసిద్ధమై ఉండగలిగే పరిస్థితి చేసుకోవటము ఈ సమయకాలం మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి వారు, అంటే వారు సంబంధించిన సమస్య పబ్లిక్ కాలేదు కదా అని ధైర్యంగా ఉన్నటువంటి వారు కూడా చిక్కుముడి పడే అవకాశం ఉంది. అంటే మీ మీ వ్యక్తిగత విషయాలు కొన్ని మెసేజ్ల ద్వారాగో కొంతమంది వ్యక్తుల ద్వారాగో ఫ్యామిలీ పరంగా కుటుంబ పరంగా తెలియటము, వాటి వల్ల మీకు సఫర్ అయ్యి సమస్యల్లో పడి మనశ్శాంతిని కోల్పోయేటటువంటి పరిస్థితులు జరగటము, సంపాదించుకున్నటువంటి పేరు మీ పేరు గాలికి పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి చికాకులు, తర్వాత మీరు ఇష్టపడినటువంటి వారు విడిపోయి వారి నుంచి మరలా మీరు మనోవేదన పడటం, దానివల్ల కొన్ని చెడు అలవాట్లకి బానిసతత్వం అవటం, ఈ తరహా సంబంధించిన ఇబ్బందులు కూడా జరగవచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్త వర్తించడం మంచిది. ఇక దూరమైనటువంటి వారు తిరిగి కలవడానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలము అంత పెద్ద అనుకూలతను చూపించకపోవచ్చు. అంటే ఏదైతే మీరు ఒకప్పుడు ప్రేమాభిమానం గుండి విడిపోయారో వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కొంత దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి కాస్త వాయిదాలు పడటం, ఆగిపోవటం, ఈ తరహా ప్రభావాలు జరుగుతాయి. చాలామంది ఒకప్పుడు ప్రేమలో పడినటువంటి కొంత ఎదురు దెబ్బ వలన ఈ సమయకాలంలో వారిని వారు తెలుసుకునే అవకాశము, ఆ సమస్య బాధ నుంచి బయటపడే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో వారికి ఎదురవటం జరుగుతుంది. మరి కొందరు భార్యాభర్తల మధ్య ఒక్కొక్కరు పెళ్ళైనటువంటి కొద్ది రోజుల్లోనే తర్వాత పెద్దవారి వలన కొంతమంది పెళ్ళై సంతానం పిల్లలు కుటుంబం అంతా కూడా ఉండి నలుగురు చెప్పగలిగిన వారే ఉండి కూడా భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటం, కేసులు, గొడవలు, సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు, ఈ తరహా సమస్యలతో బంధువుల మధ్య కాని వాళ్ళ మధ్య నలుగురిలో నవ్వులు పాలవుతూ వేతన పడుతున్నటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి ఈ సమయకాలం కొంత బయటపడే పరిస్థితి, తర్వాత పెద్ద మనుషుల ద్వారాగో కొన్ని సెటిల్మెంట్ ద్వారాగో ఒకరినొకరు తెలుసుకొని కలుసుకునేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మీకు అటువంటి సమస్యలు ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడేది కాక ఆ సమస్యల నుంచి పూర్తిగా మీరు కాస్త మనశ్శాంతిగా జీవించే పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే మీ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచేది కానీ, ప్రేమించినటువంటి మీ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడంలో కానీ ఈ సమయకాలం మీకు కాస్త అనుకూలంగానే ఉంటుంది. దానికని కొంతమంది ప్రేమించిన విషయాన్ని పెద్దవారికి చెప్పాలా వద్దా అనేటటువంటి భయభ్రాంతులు ఏదైతే ఉంటుందో అది ఈ ఐదో మాసమైనటువంటి నెలలో మీకు మొదట 15 రోజులు గడిచిన తర్వాత మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని మీ సహచరైనటువంటి తోడబుట్టిన వారి ద్వారాగో లేదంటే ఇంట్లో ఎవరైతే మీరు కొంచెం చెబితే మీ మాటని వినగలిగి కొంచెం ఎవరితో అయితే మనం కలివిడిగా ఉంటామో వారి ద్వారాగా విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయండి. పర్వాలేదు, మీరు భయపడినంతగా సమస్య ఉండదు, కొంత మీకు పాజిటివ్గానే అనుకూలత వస్తుంది. అలాగే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి కూడా మీ మనసులో ఉన్న అంశాన్ని తెలియపరచడం వలన కూడా ఈ సస్పెన్స్ నుంచి బయటపడటము, తర్వాత మీకు ఉన్నటువంటి తదుపరి సమయం ఏం చేయాలనేది ఒక అవగాహన రావటము, మిమ్మల్ని మీరు తెలుసుకునేటటువంటి విధంగా ఆ సమస్య నుంచి బయటపడే విధంగా, తర్వాత ఆ వ్యక్తి నుంచి మీకు అనుకూలతమైనటువంటి పాజిటివ్గా కూడా ఆలోచనలు వచ్చి మీకు మంచి జరిగేటటువంటి అభిమానం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో కూడా ఈ సమయకాలంలో మీరు కంగారు పడాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు. కానీ కొంతమంది బతుకుదెరువు పరంగాను, చదువు పరంగాను ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ వలసపోయినటువంటి వారు ఆడ కొన్ని ఇబ్బందులు పడుతూ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల్లో కొన్ని రిలేషన్లు, ప్రేమలు ఏర్పడుతూ వాటి వలన దూరమై అవి బయట పెద్దవారికి చెప్పుకోలేక, బయటికి చెప్పుకోలేక, మనశ్శాంతి బాధపడలేక, మనశ్శాంతితో లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమంది చదువుల కోసమని, తర్వాత బతుకు తెరువు కోసమని ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోను, గవర్నమెంట్ ఫీల్డ్లోను, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొంతకాల స్నేహంలోనే, చిన్న స్నేహంలోనే పరిచయాలుగా మారి, ప్రేమగా మారి వారితో రిలేషన్లు చేసి వారి తర్వాత ఒప్పుకోక విడిపోయి దూరమై పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని వేరే సంబంధాలు కుదిరాయని చెప్పి మధ్యలో పట్టించుకోకుండా ఫోన్లు మాట్లాడకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలతో ఎవరికి చెప్పుకోవాలో తెలియని వేదనతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి తర్వాత ఈ ఏదైతే వివాహేతర సంబంధాల వలన ఆల్రెడీ సమస్యల్లో పడి దాని నుంచి బయటపడక వారిని ఏ విధంగానూ దగ్గర అవ్వడానికి చేసే ప్రయత్నాలు కుదరక మానసికమైన ఆందోళన చెందుతున్నటువంటి వారికి ఈ సమయకాలము వారి సమస్యల్ని అనుసంధానం చేస్తూ ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ఒక మార్గము ఈ సమయంలో వారికి దొరుకుతుందని చెప్పవచ్చు. ఆ మార్గం ద్వారాగా వీరు వారి వారి సమస్య నుంచి బయటపడి వారి స్థితిగతిని వారు తెలుసుకొని ఆ వేదన నుంచి బయటపడేటటువంటి ఒక వ్యక్తి వలన, ఒక సహాయం వలన, ఒక అనుకోని ఒక పరిణామం వలన వారు వారి బాధ నుంచి బయటపడే పరిస్థితి కూడా ఈ సమయకాలంలో వీరికి ఎదురవుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి సహజంగా కొంతమంది తల్లిదండ్రుల నీడలో ఉండి వారి చేతి అడుగుజాడలో నడిచినటువంటి వారు కూడా వారికి ఎదురు తిరిగే పరిస్థితులు, సమస్యలు ఎదురవుతున్నాయంటే, కొంతమంది సంవత్సరాల తరబడి ప్రేమాభిమానంగా ఉండి ఒకేసారి సంబంధం లేనట్టుగా విడిచిపెట్టేసి మాకు ఇష్టం లేదనేటువంటి పరిస్థితులు ఎదురుపోయి చాలామంది అసలు ఇలాంటి సమస్య వస్తుంది కదా అని ఊహించని సమస్యల్లో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, కొన్ని మరువు మందని వశీకరణ ప్రభావాలు, ఇలాంటి ప్రభావాలు జరిగినప్పుడు సరైన దారులు నడవాల్సినటువంటి వారు వ్యతిరేకతమైనటువంటి దారులు ఎదురవుతూ ఉంటారు. ఆ తరహా సమస్యలతో ఏదైనా బాధపడుతూ, లేదంటే మీ వ్యక్తిగత సమస్యల నుంచి ఎలా బయటపడాలో దానికి తగు సలహాలు సూచనలు తెలియక వేదన పడుతున్న అంశాలు ఏదైనా ఉండుంటే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు 100% పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.